నమస్తే. romeojuliot ప్రేమగాథను చెప్పుకుంటున్నాం. ఇది మూడవ భాగం. జూలియట్తో తను అనుకున్నది చెప్పాడు లారెన్స్. అమ్మాయి జూలియట్, నాకు ఒకటే మార్గం తోస్తోంది. ప్యారిస్తో నీ పెళ్లి ఆపటానికి ఇంతకన్నా గత్యంతరం లేదు. ఇష్టమైతే ముందుకు పోదాం. నీకు నేను ఒక మందు తయారు చేసి ఇస్తాను. అది నువ్వు నీ పెళ్లి అనుకున్న ముందు రోజు రాత్రి తాగేసి, ఆ మందు తాగాక రెండు రోజులు నువ్వు చనిపోయిన దాకా పడి ఉంటావు. పెళ్లి ఆగిపోతుంది. అలా ఒక పని అయిపోతుంది. ఇక రెండవది, నువ్వు రోమియోని కలిసి బతకాలని అనుకోవటం. నువ్వు చనిపోయావని నిన్ను మీ వాళ్ళు శవపేటికలో ఉంచి ఖననం చేస్తారు. నీకు స్పృహ వచ్చేలోగా రోమియో శ్మశానానికి వచ్చి శవపేటిక తెరిచి స్పృహలో ఉన్నటువంటి నిన్ను మాంటోవా తీసుకెళ్ళిపోతాడు. అన్ని సక్రమంగా జరగాలని కోరుకున్నాం, ఏమంటావు అన్నాడు. జూలియట్ చిన్నపిల్ల. లారెన్స్ చెప్పింది బాగానే ఉందనిపించింది ఆ అమ్మాయికి. లారెన్స్ చెప్పిన దానికి ఒప్పుకొని మందు సీసా తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఆమె వెళ్ళాక ఈ ప్రణాళిక అంతా ఒక పేపర్పై జాబులాగా రాసి ఈ లారెన్స్ ఏం చేశాడంటే జాన్ అనే అనుచరుడికి దాన్ని ఇచ్చి రోమియోకి చేర్చవయ్యా అని చెప్పాడు. దాంట్లో ఏం రాశాడంటే, నువ్వు జూలియట్ లేచేసరికి పక్కన ఉండి తీరాలి రోమియో, లేకుంటే విషయం అంతా అబాసుపాలైపోతుంది అని రాశాడు. జాన్ అత్తరం తీసుకుని మాంటోవా బయలుదేరాడు దాన్ని రోమియోకి ఇవ్వటానికి. పెళ్లి తప్పించుకోవడానికి ఒక మార్గం దొరకడంతో జూలియట్ కాస్త హుషారుగానే ఉంది. అది చూసి తండ్రి కూతురులో మార్పు వచ్చిందని, పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటుందని అనుకున్నాడు. పెళ్లి ఏర్పాటు మొదలుపెట్టాడు. పెళ్లి కొడుకు ప్యారిస్ ఇక తన బంధువుల మిత్రులతోటి వాయిద్యగాళ్ళతోటి పెళ్లికి ధూమ్ధామ్గా కపులెట్ ఎస్టేట్కి వచ్చి చేరాడు. అతనికి విడుదల అన్ని సౌకర్యాలు చేయబడ్డాయి. మర్నాడు పెళ్ళనగా ఆ జూలియట్ ఏం చేసిందంటే ఆ రాత్రి లారెన్స్ ఇచ్చిన మందు తాగేసింది. వెంటనే ఆమె స్పృహ కోల్పోయి శవములాగా శవంలాగా పడిపోయింది. తెల్లారేసరికి నగరంలో పెళ్లి కూతురు జూలియట్ మరణించింది అన్న వార్త వ్యాపించిపోయింది. ఒక్కసారిగా కపులెట్ ఎస్టేట్లో రోదనలు మిన్నుమిట్టాయి. పెళ్లి కొడుకు ప్యారిస్ బిత్తరపోయాడు, నీరు కారిపోయాడు. మోజుపడ్డ పిల్ల చనిపోయిందే అని. ఒక పక్క లారెన్స్ జూలియట్ అంత్యక్రియలు త్వరగా పూర్తి కావాలి, కపులెట్ దొరగారు మొదలుపెట్టండి అని ఆయన తొందరపెట్టాడు. శ్మశానంలో తంతంతా పూర్తయ్యాక జూలియట్ని శవపేటికలో ఉంచి భూగర్భ గృహంలో ఉంచాడు. జూలియట్ చనిపోయిందన్న వార్త ఒక మిత్రుని ద్వారా మాంటోవాలో ఉన్న రోమియోకు తెలిసింది. అతను కుప్పకూలిపోయాడు. లారెన్స్ వేసిన అసలు ప్లాన్ రోమియోకు తెలియదు. ఎందుకంటే లారెన్స్ రాసిన లేఖ రోమియోకి చేరనేలేదు. ఎందుకంటే ఆ జాన్కి ప్లేగ్ అని చెప్పేసి అధికారులు అనుమానించి అతన్ని ఒక ఇంట్లో బంధించారు. జా జూలియట్ మరణ వార్తతో కృంగిపోయిన రోమియో డిప్రెషన్లో పడిపోయాడు. అతనికి లోకమంతా శూన్యం అనిపించింది. ఆమె లేకుండా తను ఉండి ఏం ప్రయోజనం అనుకున్నాడు. వెంటనే అంగడికి పోయి ఒక విషం సీసా కొన్నాడు. జూలియట్ని ఒక్కసారి చూసుకుని ఆ విషం తాగే ప్రాణత్యాగం చేసుకోవాలని చెప్పేసి వెరోనా నగరానికి బయలుదేరి వచ్చాడు. వెంటనే ఆ వెరోనా నగరానికి చేరిన రోమియో జూలియట్ శవపేటిక దగ్గరికి వెళ్ళి ఒక గుణపంతో ఆ పేటిక తెరిచి కళ్ళారా తన ప్రేమి ప్రేయసి జూలియట్ని చూసుకున్నాడు. ఆమెను ముద్దాడాడు. తను తెచ్చుకున్న విషాన్ని త్రాగేసి ఆమె గుండెల మీద వాలిపోయాడు. క్షణాల్లో అతని ప్రాణం పోయింది. ఇంతలో లారెన్స్ అక్కడికి వచ్చి చనిపోయి ఉన్న రోమియోని చూసి కంగు తిన్నాడు. అసలు ఏం జరిగింది? తన లేఖ రోమియోకు అందలేదా? జూలియట్ చనిపోలేదు, కేవలం స్పృహలో మాత్రమే లేదు అని తెలియక ఆ అమాయకుడు రోమియో త్వరపడి విషం తాగేశాడే. అసలు నన్ను కలవకుండా మాట్లాడకుండా అతను ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? అయ్యో, నేను అనుకుంది ఇలా వికటించింది అని బాధపడ్డాడు లారెన్స్. ఇంతలో జూలియట్ కదిలింది, క్రమంగా స్పృహలోకి వచ్చింది. తన గుండెల మీద చూస్తే రోమియో పడి ఉన్నాడు. అతని నోటి నుంచి విషపు వాసన వస్తోంది. జూలియట్కి అర్థమైంది, తను నిజంగానే చనిపోయానని భావించి తన భర్త విషం త్రాగి మరణించాడని ఆమెకు దుఃఖం పొంగి వచ్చింది. ఇలా జరుగుతుందని అనుకోలేదు తను. తన ప్రియమైన భర్త లేనప్పుడు ఇక తను ఉండి ఇక ఏమిటి లాభం అని ఆమె ఏం చేసిందంటే రోమియోని ముద్దాడింది. తన పెదవులతో రోమియో పెదవులు కలిపింది. అతని పెదవులపైన విషం తనకు తన ప్రాణాలు కూడా తీస్తుంది అనుకుంది ఆమె. ఇంతలో అక్కడికి ఎవరో వస్తున్న శబ్దం వినిపించింది. తన ప్రాణం తీయటానికి ఈ విషం సరిపోదు అని ఆమెకి అర్థమై వెంటనే రోమియో బొడ్డులో ఉన్న బాకు తీసి గుండెల్లో పొడుచుకుని ప్రాణాలు వదిలేసేసింది. ఈ రోమియో జూలియట్ల కథ అలా విషాదాంతం అయిపోయింది. కాసేపటికి నగరం అంతా వార్త వ్యాపించింది. అందరూ అక్కడికి చేరారు. కపులెట్స్, మాంటెక్ ప్రభువులు, బంధువులు, చుట్టా అనుచర వర్గం అంతా చేరి దుఃఖిస్తున్నారు. వెరోనా యువరాజు కూడా అక్కడికి వచ్చారు. లారెన్స్ జరిగిన కథ అంతా కూడా యువరాజు గారికి వివరించాడు. ఈ కథ ఇలా అవటానికి మూలం ఈ రెండు వర్గాల్లో ఉన్నటువంటి కక్షలు కార్పణ్యాలే అసలు కారణమని కపులెట్ ప్రభువు, మాంటెక్ ప్రభువు పశ్చాత్తాపడ్డారు. ఇక రెండు వర్గాలు కలిసిమెలిసి ఉండాలని, కలహాలు పెట్టుకోరాదని తీర్మానించుకున్నారు. ఈ రెండు వర్గాలు కలిసి చనిపోయిన ప్రణయజీవులు రోమియో జూలియట్లకు స్మారకం నిర్మించారు. విన్నారు కదా ఈ విషాద ప్రణయ గాథ. నమస్తే, thank you.